ఓంశాంతి. ఇప్పుడు ప్రాక్టికల్గా ఏ ఏ విషయాలు జరుగుతున్నాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఓంశాంతి అంటే హిందూ మతమే, వేరే మతం ఏం కాదు. వేరే మతం అనుకొని బాబా సందేశం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు హిందువులే పాడు చేస్తారు, వాళ్ళు ఓంశాంతి వాళ్ళు ఇలా బొట్టు లేకుండా బోడుగా ఉండి వైట్ డ్రెస్సులు వేసుకుంటారు అని వ్యతిరేకంగా అర్థం చేసుకుంటున్నారనమాట. వ్యతిరేకంగా అర్థం చేసుకోవడానికి కారణం ఏంటి అంటే బాబా కూడా ఇలా ఉండమని చెప్పలేదు. ఏంటి అంటే దేహాభిమానం వచ్చేస్తుంది అని ఈ అలంకరణ, దేహాలంకరణ మారి మానేశారు. ఈ అలంకరణ మానేయడం వలన ఏంటి అంటే అది దేనికి పునాది పడిందంటే క్రిస్టియన్ ధర్మానికి పునాది పడింది అనమాట. ఎందుకంటే ఈ సృష్టికి బీజాలు ఎవరంటే బాబా, ఆధారమూర్తులు ఎవరంటే బాబా పిల్లలే. ఇలా బొట్టు లేకుండా వైట్ డ్రెస్తో ఇలా ఉండడం వలన అది హిందూ ధర్మం ఎలా అవుతుంది? దేవతలు ఎలా అవుతారు? దేవతలంటే అలంకారంతో ఉంటారు కదా అని అని చాలామందికి డౌట్స్ వస్తున్నాయి అన్నమాట. కానీ ఆత్మిక నియమం నియమాల గురించి చెప్పారు కానీ దేహ నియమాల గురించి అయితే బాబా అయితే చెప్పలేదు. ఏదో వన్ పర్సెంట్ ఏదో ఉంటుంది కానీ ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ పర్సంటేజ్ కూడా ఆత్మిక జ్ఞానమే బాబా మనకి చెప్పారనమాట. అది ఏంటి అంటే ఇవి అలంకరించుకుంటూ దేహాభిమానం వచ్చేస్తుందని పూర్తిగా బొట్టు లేకుండా వైట్ డ్రెస్తోనే ఇలా ఉండడం వలన బాబా ప్రత్యక్షం అంటూ జరగట్లేదన్నమాట. ఫస్ట్లో ఏదో జరిగి ఉంటుందేమో కానీ మాత్రం ఇప్పుడైతే మాత్రం చాలా వ్యతిరేకంగా ఉంది. అసలు బాబా అవతారనే తెలియకుండానే అయిపోతుందన్నమాట. ఆయన ఎంత మహాజ్ఞానం చెప్పారు, ఇలాంటి మహాజ్ఞానాన్ని ఇలాంటి బుక్స్ని సర్దటానికి వెళ్ళేటప్పుడు అసలు ఎంత వ్యతిరేకంగా చూస్తున్నారు. ఎవరిలో లోపముంది? వారిలో లోపముందే, బాబా పిల్లల లోపముందా?
బాబా పిల్లల్లోనే లోపం ఉంది. ఏంటి అంటే ప్రాక్టికల్గా తయారయ్యాము అనడానికి ఏంటి అంటే అన్నీ అలంకరించుకున్న కూడా ఆత్మని స్థితిలో ఉండడం, ఇది నెంబర్ వన్ పరివర్తన. ఏం అలంకరించుకోకుండా నేను ఆత్మని స్థితిలో ఉండడం అనేది అది వేరే వేరే విషయం, అదైతే కాదు. అన్నీ అలంకరించుకుని కూడా ఆత్మక స్థితిలో ఉండడం అన్నమాట, అది ప్రాక్టికల్ పరివర్తన. అది ఆత్మని స్థితిలో ఉండడం, అది ఆత్మిక నియమం అంటే. ఇవన్నీ వ్యతిరేకంగా చాలా జరుగుతున్నాయి. అది బాబా వ్యతిరేకంగా చేయకపోతే కదా. ఇప్పుడు బయటికి సందేశం ఇవ్వడానికి వెళ్తే అసలు ఆ బుక్ చూసినా, వైట్ డ్రెస్ వాళ్ళు చూసినా అంత వ్యతిరేక భావన, అంత అసహ అసహించుకున్న భావన ఎందుకు వచ్చింది? బాబా చెప్పిన జ్ఞానాన్ని వ్యతిరేక దిశలో తీసుకువెళ్ళడం వలన వచ్చింది. ఇప్పుడు ఏవో అలంకరించుకుంటే ఏదో తప్పు చేసినట్టుగా, వాళ్ళ క్యారెక్టరే మంచిది కానట్టుగా చూస్తున్నారు. అంటే ఎలా బాబా జ్ఞానం ఎంత దీనిగా మా తీసుకెళ్ళిపోయారు అంటే అంత వ్యతిరేకంగా తీసుకెళ్ళిపోయారు అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాబా బాబాని ప్రత్యక్షం చేయాలి అంటే ఎవరైతే అలంకరణ అంటే చోట్లో అలంకరణ చేసుకుని కలర్ డ్రెస్సులు వేసుకొని వెళ్ళి, ఇది ఓంశాంతి అంటే వేరే మతం కాదు, ఇది బాబా యొక్క అవతరణ, బాబా చెప్పిన మహావాక్యాలు, ఆయనతో ఒక్కసారి బుద్ధి యోగాన్ని జోడించిన చాలు పాపం పోతుంది, అలాంటి భగవంతుడు అవతరించి ఉన్నారు ఈ కలియుగంలో అని అప్పుడు ఆయన్ని ప్రత్యక్షం చేసే విధంగా చెప్పాలి. వాళ్ళు ఏంటి అంటే ఈ ఈ చెవుట్లో లేకపోవడం, మెడలో లేకపోవడం నా విషయంలో చాలా అలాగే జరిగాయి. నేను అలాగే బోడికి వెళ్ళేదాన్ని, కానీ ఎవరు అంగీకరించలేదు లేదనమాట. కొందరు ఏదో మంచిగా గౌరవంగా ఉండేవారు, కానీ బాబా చెప్పిన జ్ఞానం వాళ్ళు వినట్లేదు. చోట్లో ఎందుకు పెట్టుకోలేదు, మెడలో ఏం వేసుకోలేదు, ఇవన్నీ వాళ్ళు ఆలోచిస్తున్నారు. మా తేరా తేరా జ్ఞానం చెప్పి ఇంటికి వచ్చేసరికి ఇంకా ఈ చెవుల గురించి, మెడల గురించి, వీటి గురించి వాళ్ళకి ఆలోచించేసరికి టైం సరిపోతుంది. బాబా జ్ఞానం అయితే ఇంకా లేదు. నేను చూసిన విషయాలు నేను ఇప్పుడు ప్రాక్టికల్గా చూస్తున్న విషయాలన్నమాట ఇవన్నీ కూడా. అందుకని నేను కూడా కలర్ డ్రెస్సులు వేసుకొని ఇది హిందూ ధర్మని కుంకుమ బొట్టు పెట్టుకొని చక్కగా అలంకరించుకొని వెళ్తే చక్కగా వింటారు. అంత ఇంట్రెస్ట్గా ఉన్నారు. బాబా ఇప్పుడు ఈ కలియుగంలో దుఃఖాన్ని తీయడానికి కదా వచ్చారు. మరి అందరూ దుఃఖాన్ని తీయాలంటే వాళ్ళ బుద్ధియోగం బాబాతో జోడింపు చేయాలి కదా. మరి బాబాతో జోడింపు చేయాలంటే హిందూ హిందువుల్లాగా ఉండాలి కానీ క్రిస్టియన్స్ లాగా వెళ్ళి హిందూ ఈ శివబాబా గురించి చెప్తే వాళ్ళేం వింటారు? వినరు కదా. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఇంటికాడ ఎవరు మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చీరలు చక్కగా కట్టుకొని వెళ్ళి చక్కగా అలంకరించుకొని చక్కగా బాబా బుక్స్ ఇచ్చి బాబా జ్ఞానాన్ని చెప్తే బాబా ప్రత్యక్షం అయిపోతారు. ఎందుకంటే తక్కువ సమయం కాబట్టి తొందరగా వాళ్ళు కూడా క్యాచ్ చేసేస్తారు. అందరికీ వైరాగ్య స్థితి ఉంది కాబట్టి. అందుకని నేను ఇప్పుడు ప్రాక్టికల్గా ఏదైతే చూస్తున్నానో అది ఇంకా జరగకూడదని ఈ విషయాలని చెప్తున్నాను అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఈ విధంగా వెళ్ళి బాబా జ్ఞానం ఇస్తేనే బాబా ప్రత్యక్షత జరుగుతుంది. అందరూ ఆ విధంగా చేస్తారని నా యొక్క శుభభావన. ఇంకా లేదు, ఇప్పుడు బాబా ఏమంటున్నారంటే అంతిమ సమయంలో ముఖ్యంగా మనసు సేవ చేయమంటున్నారు. ఇంకా వాళ్ళు వినే పరిస్థితి లేదు, వెళ్ళి చెప్పినా వినే స్థితిలో వాళ్ళు లేరు, అలా ఉంది పరిస్థితి. అంటే మనసు సేవ తీవ్రంగా చేయమంటున్నారు ఈ సమయంలో బాబా. మరి ఆ విధంగానే పుణ్యకథ జమ చేసుకుంటారని నా యొక్క శుభభావన. కాబట్టి ఏంటి అంటే ఆత్మిక స్థితిలో రావడం అంటే ఇవన్నీ బోర్డుగా ఉంటే ఆత్మిక స్థితి వచ్చేది. అన్ని అలంకరించుకొని ఆత్మిక స్థితిలో ఉండడమే ప్రాక్టికల్గా తయారవడం, పరివర్తన అవడం. ఆ ఆ స్థితి అలా తయారు చేసుకోవాలి. అది బాబా చెప్పిన నియమం అన్నమాట. అచ్చా, ఓం శాంతి.